డాక్టర్ చిన్నమైల్ అంజిరెడ్డి గారు ఉమ్మడి కరీంనగర్, ఆదిలాబాద్, మెదక్, నిజామాబాద్ పట్టభద్రుల బీజేపీ ఎమ్మెల్సీ అభ్యర్థిగా మీ మద్దతు కోరుతున్నారు.
నీకు బిడ్డను స్కూలుకు పంపితేనే నేను పింఛనిస్తాను, బిడ్డను స్కూలుకు పంపితేనే నీకు ఈ ఉచిత ఆహార ధాన్యాలు దొరుకుతాయి అనే కండిషన్ అమలవుతుంది ఎక్కడన్నా? మీకు కావాలంటే ప్రొడక్టివ్ యాక్టివిటీకి మీరు ఒక స్కిల్ నేర్చుకుంటున్నారనుకోండి, మీరు వాళ్ళ డబ్బులు ఇవ్వండి. ఏం వాళ్ళు ప్రొడక్టివిటీ చేస్తారనుకోండి, డబ్బులు ఇవ్వండి. చదువు పిల్లలు చదివించారనుకో డబ్బులు ఇవ్వండి. పిల్లలకు టీకాలు వేయించారనుకోండి డబ్బులు ఇవ్వండి. అంటే ఒక సోషల్ ఆబ్జెక్టివ్స్ లింక్ లేకుండా, ఎకనామిక్ ఆబ్జెక్టివ్స్ లింక్ లేకుండా ఉచితాలు ఉన్నాయి. ఉచితాలు ఉండడం తప్పు కాదు. ఇప్పుడు మధ్యాహ్న భోజన పథకాలు ఎవరు తప్పు పడతారు? మధ్యాహ్న భోజన పథకం వచ్చినప్పుడు ఇలాగే దీన్ని ఉచితం అని చెప్పి చాలామంది విమర్శించారు. కానీ రియాలిటీలో ఇలా మధ్యాహ్న పథకం బ్రహ్మాండంగా పిల్లల హాజరు పెంచడంలో, పిల్లల కాన్సన్ట్రేషన్గా చదువుకోవడానికి, పిల్లల పౌష్టికాహార స్థాయిని పెంచడానికి ఉపయోగపడ్డది. అందుకే చాలా ప్రభుత్వాలు అల్పాహార పథకాన్ని కూడా పెడుతున్నారు. సో ఇది గ్రేట్ స్కీమ్, ఇలా model scheme mid day meal scheme అనేది. అది ఇంకా ఈవెన్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా పెడుతున్నారు. సో అందువల్ల ఒక సోషల్ అండ్ ఎకనామిక్ ఆబ్జెక్టివ్స్కు, సోషల్ అండ్ ఎకనామిక్ లక్ష్యాలకు లింక్ అయి ఉండాలి ఉచితాలు. అలా ఉన్నప్పుడు సమాజానికి ఉపయోగం. అలా కాకుండా మిమ్మల్ని ఇంట్లో కూర్చొని మీకు అకౌంట్ వేస్తాం, మీరు లేస్తే 1000 ఇస్తాం, కూర్చుంటే 500 ఇస్తాం, పండుకుంటే 3000 2000 ఇస్తాం. ఏంది గోలా అంటే నువ్వేం పని చేయకుండా ఇంట్లో ఉంటే 5000 ఇస్తాం, నువ్వు అసలు కదలకుండా మెదలకుండా నీ పని నువ్వు చేసుకోకుండా కూడా పండుకుండా కూడా మేము డబ్బులు ఇస్తాం. ఇలా ఈ రాజకీయ సంస్కృతి మంచిది కాదు. ప్రజలకు ఉచితాల పేరిట ఏ సంక్షేమము అందకూడదు. కార్పొరేట్లకు మాత్రమే పన్నుల రాయితీలు ఉండాలి, కార్పొరేట్లకు మాత్రమే రుణాలు మాఫీ కావాలి, ఈ ధోరణి కరెక్ట్ కాదు. కానీ అదే సమయంలో ప్రజల ప్రొడక్టివ్ కెపాసిటీని పెంచడానికి, ప్రజల ప్రొడక్టివ్ భాగస్వామ్యాన్ని పెంచడానికి ఉచితాలు ఉండాలి. ప్రజలను తన కాళ్ళపైన తాను నిలబడటానికి, ప్రజల లాంగ్ టర్మ్ సస్టైనబిలిటీకి దోహదం చేసేందుకు ఉచితాలు ఉండాలి.
సార్.
అలా లేకుండా మేము పరాన్న జీవులుగా మారుస్తాం, శాశ్వతంగా ప్రభుత్వ పథకాల కొరకు ఎదురు చూసే వాళ్ళగా ఉంటామంటే అది ప్రమాదం కదా.